మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. అందరికీ వందనాలు. కొన్నిసార్లు మనం ఊరికే భయపడిపోతాం. నీడను చూసి భయపడతాం, తాడుని చూసి భయపడతాం. కారణం ఏంటంటే మనిషి జీవితంలో ముందుండేదే భయం. మాట్లాడటానికి భయమే, వెళ్ళడానికి భయమే, కొన్నిసార్లు ప్రయాణం చేయడానికి భయమే, అన్ని విషయాల్లో భయమే. ఆరోగ్య విషయంలో భయపడతామా? ఏదైనా కలవరం మొదలయ్యిందంటే ముందు భయం ఊరేగుతూనే ఉంటాయి. ఈ శుభవేళ ఒక సేవకుడుగా నేను మీకు చెప్పగలిగిన మాట ఏమిటంటే, నువ్వు దేనికి భయపడుతున్నా నీవు ఒక్కసారి గమనించాల్సింది బైబిల్ లేఖల్లో కనబడుతుంది. ఆ భయం నిన్ను వెంటాడి నాశనం చేయకుండా ఉండేటట్టుగా నీకు ఒక సంగతి తెలియాలి. అసలు నువ్వెవరివి, నీ పేరేమిటి, ఊరేమిటి, నీ జన్మ ఏమిటి, నీ చరిత్ర ఏమిటి నీకు తెలియాలి. నేను ఎందుకు ఈ మాట జ్ఞాపకం చేస్తున్నాను అంటే, మనమంతా ఆయన పోలిక, మనం ఆయన సొత్తు. ఆయన శరీరాన్ని ఇచ్చి, రూపాన్ని ఇచ్చి, ఊపిరి ఊది, జీవాన్ని ఇచ్చి, తల వెంట్రుకలు లెక్కబెట్టి ఒక్క మాట అన్నాడు, మీరు నా సొత్తు అని. ఆ వాక్యం చదివి వినిపిస్తాను, మీరు జాగ్రత్తగా చూడండి. చాలా తేటగా రాయబడింది. యెషయా గ్రంథం 43 మొదటి వాక్యంలో, భయపడబాకు నీవు నా సొత్తు, భయపడబాకు నీవు నా సొత్తు. అంటే నువ్వు దేవుని సొత్తు అనే సంగతి గుర్తుండాలి. నీ జీవితంలో బంగారు నాణ్యం ఉంది, అది పారేసుకుంటావా? పారేసుకో. కారణం ఏంటి? అది సొత్తు గనక దొరికేదాకా ఎదుగుతావు, ఉంటే భద్రంగా కాపాడతావు, నిద్రాహారాలు మాని దాన్ని భద్రం చేసుకుంటావు, నీ సొత్తు గనక. మరి నువ్వు దేవునికి విలువైన సొత్తు. నీ పేరు ఆయనది, నీ రూపు ఆయనది, నీ ఊపిరి ఆయనది, నీ తల వెంట్రుకల లెక్కింపు ఆయనది, అంతా ఆయనదే. నువ్వు ఆయన సొత్తు అనే సంగతి తెలియటం లేదు. నా దేవుడు నన్ను మర్చిపోయాడు, నాకు సమస్యలు ఎక్కువైపోయాయి, నేనేదో దూరం అయిపోయాను, నా జీవితం ఆయనకి నచ్చలేదు అంటూ కొన్ని కొన్ని వ్యర్థమైన మాటలు మాట్లాడుతుంటాను. ఆయన ఎప్పుడు అలా అనుకోలే. ఆయన అంటాడు, నువ్వు నా సొత్తు కదా, మరి నా సొత్తు అయినప్పుడు నువ్వు బురదలో పడితే చూస్తుంటావా? ఎందుకు? మీ గొర్రె ఉంది, మీ పశువు ఉంది, బురదలో పడుతుంది, చూస్తూ ఉండరుగా. కొన్నిసార్లు విపత్తులు వస్తున్నాయి, సమస్యలు వస్తున్నాయి, కానీ ఇక అయిపోయింది అని అనుకోక్కర్లేదుగా. నేను ఎవరు సొత్తు, ఆయన నన్ను ఎందుకు మర్చిపోతాడు, నా దేవుడు ఎప్పుడు నాకు దూరంగా ఉండడు కదా అనే ఒక ఆలోచన నీకు ఎందుకు రావటం లేదు? సహోదరులారా, ఈ శుభవేళ నా యేసును బట్టి బ్రతిమలాడుతూ మరలా జ్ఞాపకం చేస్తున్నాను. నువ్వు అడవిలో ఉన్న, అగాధంలో ఉన్నా, నడి సముద్రంలో ఉన్నా, మండుతున్న మంటలలో ఉన్నా, గాఢాంధకార పంచుల్లో ఉన్నా, ఎక్కలేని మెరక దగ్గరున్న, ఇరుకును పడిన పాదాలతో నలిగిపోతున్నా, నువ్వు నోరు తెరిచి అనాల్సిన మాట ఒక్కటే, అయ్యా నేను నీ సొత్తు అయ్యా, నేను నీ సొత్తు అయ్యా, ఇప్పుడు ఈ పరిస్థితిలో ఉన్నానయ్యా అంటే బిడ్డ మీద తండ్రి జాలి పడడా?
గొర్రె మీద కాపరి జారిపడడా? మరి నువ్వెందుకు కలవరపడుతున్నా? ఈ కలవరం అనేది దేవునితో మన సంబంధం లేనంత కాలం ఉంటుంది. ఈ మాటలు చెబుతున్న నేను ఒకప్పుడు కలవరపడ్డవాడిని, భయపడ్డవాడిని. కానీ ప్రభువుని ఎరిగాక ఆయన నాకు తండ్రి అని, ఆయన నా సృష్టికర్త అని, నేను ఆయన సొత్తని, ఆయన రక్తం ద్వారా కడగబడ్డానని ఈ నిశ్చేతనని తెలిసాక ఇప్పుడు ఉంటున్న అనుభవం ఏమిటో తెలుసా? నన్ను గురించి బాధ్యత తీసుకునే తండ్రి ఉన్నాడు, నన్ను విడిపించే తండ్రి ఉన్నాడు. నేను ఆయన సొత్తు, నన్ను కాపాడుకోగలిగిన వాడు ఆయనే. ఎప్పుడు కాపాడుకుంటాడు? నీవు ఒక పరిశుద్ధుడు ఆయన చేతిలో ఉన్నప్పుడు, ఆయన గీసిన గీతలో ఉన్నప్పుడు, ఆయన నడిపించే పవిత్రతలో ఉన్నప్పుడు, సన్నిధిలో నిలిచినప్పుడు, ఆయన మాట వింటూ ఆయన ఇష్టానుసారమైన నడక నడిచినప్పుడు ఏ రోజు ఆయన నిన్ను విడిచిపెట్టడుగా. నీవు పరిధి దాటినా, పవిత్రత వదిలి అపవిత్రత దగ్గరికి వెళ్ళినా, ఆయన మాట పెడచెవిని పెట్టి దుష్టుని ఆలోచన ప్రకారం చేసినా ఆయన ఏమీ చేయలేడు. అందుకే ఈ శుభవేళ ఒక సేవకుడిగా చెబుతున్నాను, మీరు భయపడబాకండి, మీరు దేవుని సొత్తు. అమాయకపు గొర్రె అరిస్తే చాలండి, కాపరి పరిగెత్తుకుంటూ వస్తున్నాడుగా. నీ దేవుడు నిన్ను మరిచిపోతాడు అనే మాట కంటే కూడా నువ్వు నాకున్నావయ్యా, అందుకు వందనాలు. ఒక్కసారి ఆగి ఆలకిస్తే ఇప్పుడు వరకు నేను మీరు బతికున్నామంటే మన గొప్పతనము, మన ఆహారము, మన ఆరోగ్యమా కాదుగా. దేవుని మహాకనికరం, ఆయన కనుదృష్టి, ఆయన మనల్ని కాపరిగాను మనల్ని ఆయన సొత్తుగా హక్కును చేర్చుకున్నాడు గనక. ఈరోజు ఒక్క మాట చెబుతాను, మీరు ఆయన సొత్తుగా కాకుండా పాపంలోనూ శాపంలో ఉంటే ఆ జీవితాన్ని మార్చుకోనండి. యేసు రక్తం ద్వారా కడగబడి దేవుని సొత్తు అవ్వండి. నిత్యం కాపాడుతాడు, భుజాల మీద మోస్తాడు, అవసరాలు తీరుస్తాడు. పరిశుద్ధుడు ప్రేమోమడిన ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమ కొరకు ధన్యవాదాలు, చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. మెండైన దీవెనల చేత పేరు పేరున బిడ్డలను మాటల వారి గుండెల్లో ఫలభరితంగాను, కుటుంబం క్షేమంగాను, ప్రార్థనలో పెంచబడుతూ, అవసరాలు తీర్చబడుతూ, బిడ్డలకు భవిష్యత్తు కలుగుతూ, వ్యాపార వ్యవసాయాల్లో తోడుగా ఉంటూ బిడ్డలను జీవింపచేసి దీవెనకరంగా చేయమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి వేడుతున్నాం తండ్రి, ఆమేన్.